అడగడం జరిగింది. దాని సందర్భంగా దాని తక్కువ టైంలో అయినా కూడా జోనల్ చైర్మన్ పుల్నారాధన గారు ఈరోజు కట్టకిందపల్లి నుంచి పామిడి వరకు పోవడానికి, స్కూల్ పోవడానికి పిల్లలు విద్యార్థులకు సౌకర్యార్థం బస్సును ఓపెన్ చేయడం జరిగింది. ఇది స్కూల్ విద్యార్థులతో పాటు కుటుంబాల్లో, పల్లెటూరులో ఉన్న మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా స్కూల్ పిల్లలు బాగా చదువుకోవడానికి కూడా ఈ బస్సు చాలా దోహదపడుతుందని కూడా అన్న కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఇంకొకసారి పూలాదానం తొందరగా చేసి నెరవేర్చిందని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఈరోజు 9 7వ నెల కట్టకిందపల్లికి బస్సు ప్రారంభం జరిగింది. ఆ గ్రామంకి అనేక సంవత్సరాల నుంచి బస్సు లేకున్నందుకు విద్యార్థుల దృష్ట్యా, ప్రజల దృష్ట్యా, ప్రయాణికుల ఒక అవసరాల దృష్ట్యా మరి అందరూ బస్సు కావాలనే ఉద్దేశంతోనూ నేను డిఎం గారికి, ఆర్ఎం గారికి చెప్పడం అయింది. వాళ్ళు కూడా తొందరలోనే సహకరించినందుకు మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ బస్సుని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఒక సర్వీస్ పునరుద్ధరించడం చాలా వ్యయంతో కూడినది. ఆ వ్యయం ఆర్టీసీని భరించే వరకు ఉండకోకుండా బస్సు వేయించినారని ఆ గ్రామస్తులు, ఆ గ్రామంలో పోయే ప్రతి గ్రామం కూడా దీన్ని వాడుకొని మంచిగా ఉపయోగించుకోవాల్సిందిగా ఆ గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే గుంతకల్ నుంచి విజయవాడకు కూడా ఎంపీ గారు మరి మా దృష్టికి అందరూ తీసుకురావడం వల్ల ఆ సర్వీస్ కూడా సాయంత్రం 7 గంటలు 7:30 మధ్యలో బయలుదేరుతుంది కొత్త సర్వీసు. ఇంకా గుంటకల్కి ఏదైనా అవసరమైతే మంచి బస్సులు వేసే కూడా ఈ జోనల్ తరఫున నేను ఎప్పుడు ముందుంటాను. మనకు అత్యంతగా ఈ సంవత్సరం 1400 బస్సులు మొత్తం ఆర్టీసీ ప్రొక్యూర్ చేస్తే మన కడప జోన్ కంటే జోన్ 4కే 780 బస్సులు మనం తీసుకోవడం అయింది. 55% బస్సులు మనం తీసుకోవడం. అలాగే ప్రతి ప్రయాణకు తాగునీటి కానీ, కూర్చోవడానికి బెంచులు కానీ, మరి మరుగుదొడ్లు కూడా త్వరలోనే అన్నీ కూడా మోడర్నైజేషన్ తీసుకుని వచ్చేదానికి నిన్ననే బోర్డు మీటింగ్లో పెట్టడం అయింది. అలాగే ఆర్టీసీలో చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా మేము ఇప్పుడు కంపల్సరిగా కంపార్ట్మెంట్ అపార్ట్మెంట్ ఇవ్వాలని, వాళ్ళకి అందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని కూడా నిన్న తీర్మానం చేయడం అయింది. సాధ్యమైనంత వరకు కూడా అవుట్ సోర్సెస్ తీసుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సు ఆగస్టు 15 నుంచి అనౌన్స్ చేశారు కనుక దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు, బస్సులు అయితేనేమి, మరి మెన్ అయితేనేమి అన్నీ కూడా ప్రొక్యూర్ చేయడానికే నిన్న బోర్డులో కూడా పెట్టడం జరిగింది. అన్నీ కూడా త్వరలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి సూపర్ 6 భాగంగానే మరి ఉచిత బస్సు కూడా ప్రయాణం స్టార్ట్ అవుతుంది ఆగస్టు 15. అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని కూటమి ప్రభుత్వం ఏదైతే 6 చెప్పేదో ఆ 6 కూడా అమలు చేయడానికి ఆగస్టు 15లో అవుతుందని మీ అందరికి తెలియజేస్తూ, అలాగే ఈ బస్సుకి మరి డిఎం గారు అయితేనే, వాళ్ళ బృందం కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ అందరూ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రజల సౌకర్యమే ఆర్టీసీ సౌకర్యం. ప్రజలు భద్రంగా చేర్చే బాధ్యత మా ఆర్టీసీది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.